నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. కోటక్ బ్యాంకుకు ఆర్బీఐ షాక్. ప్రైవేట్ రంగ కోటక్ మహీంద్రా బ్యాంకుకు రిజర్వ్ బ్యాంక్ షాక్ ఇచ్చింది. ఆన్లైన్ మొబైల్ బ్యాంకింగ్ మాధ్యమాల ద్వారా కొత్త కస్టమర్లను చేర్చుకోవద్దని ఆదేశించింది. అలాగే కొత్త క్రెడిట్ కార్డులను జారీ చేయకుండా ఆంక్షలు విధించింది. ఈ ఆదేశాలు తక్షణం అమల్లోకి వస్తాయి. బ్యాంక్ IT risk మేనేజ్మెంట్లో తీవ్రమైన లోపాలు బయటపడటం ఇందుకు కారణమని ఆర్బీఐ పేర్కొంది. అయితే క్రెడిట్ కార్డు కస్టమర్లు సహా ప్రస్తుతం ఉన్న ఖాతాదారులందరికీ బ్యాంకు యథాప్రకారం సేవలు అందించడాన్ని కొనసాగించవచ్చని తెలిపింది. మే 4న కోటక్ మహీంద్రా బ్యాంక్ ఆర్థిక ఫలితాలను వెల్లడించనున్న నేపథ్యంలో తాజా పరిణామం ప్రాధాన్యం సంతరించుకుంది. బ్యాంక్ ఎక్స్టర్నల్ ఆడిట్ను నిర్వహించి అందులో బయటపడే సమస్యలను, తాము గుర్తించిన లోపాలను పరీక్షిస్తే ఆంక్షలను సమీక్షిస్తామని ఆర్బీఐ పేర్కొంది. పదే పదే సాంకేతిక అంతరాయాలు తలెత్తుతున్న కారణంగా 2020 డిసెంబర్లో హెచ్డిఎఫ్సి బ్యాంకుపై కూడా ఆర్బీఐ దాదాపు ఇదే తరహా ఆంక్షలు విధించిన సంగతి తెలిసిందే. IT సంబంధ తనిఖీలో కీలకాంశాలు 2022, 2023 సంవత్సరాలు నిర్వహించిన ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సంబంధ తనిఖీలో తీవ్ర ఆందోళనకరమైన అంశాలను గుర్తించినట్లు రిజర్వ్ బ్యాంక్ పేర్కొంది. IT inventory నిర్వహణ, user access management, vendor risk management, data security వంటి అంశాల తీవ్రమైన లోపాలు, నిబంధనలను పాటించకపోవడం మొదలైన వాటిని గుర్తించామని వివరించింది. వాటిని సమగ్రంగా, సకాలంగా పరిష్కరించడంలో బ్యాంకు నిరంతరం వైఫల్యం చెందుతున్న కారణంగా తాజా చర్యలు తీసుకోవాల్సి వచ్చిందని ఆర్బీఐ తెలిపింది. పటిష్టమైన IT మౌలిక సదుపాయాలు, రిస్క్ మేనేజ్మెంట్ వ్యవస్థ లేకపోవడం వల్ల core banking system, online digital banking మాధ్యమాలు గత 2 ఏళ్లుగా తరచూ కస్టమర్లను తీవ్ర అసౌకర్యానికి గురి చేస్తున్నాయని వివరించింది. ఈ ఏడాది ఏప్రిల్ 15న కూడా ఇదే తరహా ఘటన చోటు చేసుకున్నట్లు పేర్కొంది. ఈ నేపథ్యంలోనే కస్టమర్ల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని బ్యాంకుకు సంబంధించిన నిర్దిష్ట వ్యాపార విభాగాలపై ఆంక్షలు విధించాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది.